హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ ఇంటర్ పేపర్ వాల్యుయేషన్ అలాగే ఫలితాలు ఎప్పుడు వస్తాయి ఏంటనేది చూద్దాం. తెలంగాణలో ఇప్పటికే ఇంటర్ స్పాట్ వాల్యుయేషన్ ప్రక్రియ ప్రారంభమైంది. 4 విడతల్లో ఈ స్పాట్ వాల్యుయేషన్ అయితే చేస్తున్నారు. స్పాట్ కేంద్రంలో మరింత నిఘా పెంచేందుకు గాను అన్నింటిలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసింది తెలంగాణ సర్కారు. ఈ నెల 25 వరకు కొనసాగే ఈ పరీక్షలకు సుమారుగా 9,96,000కు పైగా విద్యార్థులు పరీక్షలకు అటెండ్ అవుతున్నారు. ఈసారి రిజల్ట్స్ను మాత్రం ఏపీలో కన్నా ముందుగానే ఇవ్వాలని ఇంటర్ బోర్డు భావిస్తోంది. అన్నీ కుదిరితే ఏప్రిల్ 2 లేదా 3వ వారంలో ఫలితాలు విడుదలయ్యే అవకాశం అయితే ఉంది. ఏప్రిల్ 2 వారంలోపే ముగించేలా చర్యలు తీసుకోవాలని తెలంగాణ సర్కారు ఇంటర్ బోర్డుకు ఆదేశాలు జారీ చేసినట్లుగా సమాచారం. ఇంటర్ మొదటి, రెండో సంవత్సరం పబ్లిక్ పరీక్షల ఆన్సర్ షీట్ల వాల్యుయేషన్ ప్రక్రియ కోసం ఇంటర్ బోర్డు అధికారులు సుమారుగా 19 కేంద్రాలను ఏర్పాటు చేయడం గమనార్హం. అన్ని సెంటర్లో కలిపి సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడంతో పాటు తెలంగాణ ఇంటర్ బోర్డు సీఈఓ జయప్రదబాయి మాట్లాడుతూ గతేడాది 15,000 మందితో ఈ ప్రక్రియ కొనసాగగా ఈ ఏడాది దాదాపు 20,000 మందితో స్పాట్ వాల్యుయేషన్ చేయాలని భావిస్తున్నట్టుగా వారు తెలిపారు. అంటే సుమారుగా 5,000 మందిగా పైగా సభ్యులను వీరైతే చేయడం గమనార్హం. సో చూస్తున్నారు కదా, తెలంగాణలో ఈసారి ఏపీలో కంటే ముందుగానే ఈ తెలంగాణ ఫలితాలు విడుదల చేసే అవకాశాలు ఉన్నట్టుగా చెప్తున్నారు. ఇదివరతో పోలిస్తే ఈసారి ఫలితాల కోసం చాలా కసరత్తులు చేస్తున్నట్లు తెలంగాణ ప్రభుత్వం అయితే భావిస్తూ ఉంది. ఏదైతే ఫలితాలు ఏప్రిల్ 3 వారంలోగా వచ్చేస్తాయని చెప్తున్నారు. అన్ని అడుగులు జరిగినట్లయితే ఏప్రిల్ 21 తేదీలోపు ఫలితాలు వచ్చే అవకాశమే ఎక్కువగా కనిపిస్తూ ఉంది. సో చూద్దాం. మరింత ఇన్ఫర్మేషన్ కోసం, అప్డేట్స్ కోసం ఛానల్ని డైలీ ఫాలో అవుతుండండి. జై హింద్.